So jcnm singer ఆ, శ్యామ్ కిషోర్ అన్న ఏం చెప్తాడో చూడండి. ఎందుకంటే అందుకే నేను చెప్తా, బైబిల్లో ఒక వచనం చదివి అది మాది మాది అంటే కుదరదు. ఎందుకంటే వచనం ఎవరికైతే జరుగుతుందో వాళ్ళకి. ఇప్పుడు మోషే తీసుకొని వీళ్ళు చెప్పుకుంటారు, ప్రవక్తలే తీసుకొని చెప్పుకుంటారు, అపోస్తులు చెప్పినవి తీసి చెప్పుకుంటారు. ఆ, ఇప్పుడు ఏది కానీ వాళ్ళకు దేవుడు ఇస్తా అన్నప్పుడు దేవుడు వాళ్ళకి ఇస్తారు. ఆ, ఎవరికి ఏ ప్రవక్తకి ఏది ఇస్తా అంటే దేవుడు అది ఖచ్చితంగా ఇస్తాడు. కానీ వాళ్ళ లేఖనాలన్నీ చదువుకొని మీ- ఇది మీకు జరుగును గాక అనడం తప్పు. అందుకే ఏ వాగ్దానాలు జరగకుండా ఏం జరగకుండా చనిపోతున్నారు. ఆ? అర్థమైందా? కాబట్టి అప్పుడు పాత అన్నీ కూడా వాగ్దానాలన్నీ కూడా పెద్ద పెద్ద వాగ్దానాలన్నీ కూడా నాయే అనేది గుర్తుపెట్టుకోరి. సరే, శ్యామ్ కిషోర్ అని ఏం చెప్తాడంటే, ఉమ్, ఏంది ఆ- ఆ ముద్ర ఉండాలా, ముద్ర ఉండాలా. అది సాతాను గుర్తుపట్టలేదు కానీ ఆ, ఎవరు గుర్తుపడతారంట? ఏంజల్స్, దేవదూతలు గుర్తుపడతాయి కానీ సాతాన్లు గుర్తుపడలేరు. అంటే అందుకే సరే ఇప్పుడు ఏం చెప్తాడో ఒకసారి శ్యామన్న చూడండి. మరి ఆ సీల్ ఉండాలంట. సీల్ ఉంటేనే, ఆ సీల్ ఉంటేనే, ఆ ముద్ర ఉంటేనే ఎవరికి ఏ- ఆ- ఆ ముద్ర ఉన్న వాళ్ళకి ఏం జరగదు. కాబట్టి ఖచ్చితంగా ముద్ర ఉండాలి, ఉంటేనే సేఫ్, లేకపోతే సేఫ్ కాదు. కాబట్టి శ్యామ్ కిషోర్ అన్న ఏం చెప్తాడో ఒకసారి మీరు చూడండి, తర్వాత నేను చెప్తాను. ఆయన ప్రకటన గ్రంథం రివిలేషన్ చాప్టర్ ఏడో అధ్యాయము ఆ, రెండు మూడు, అంటే ప్రకటన గ్రంథం ఏడో అధ్యాయం రెండు మూడు. ఆయన ఇంగ్లీష్లో చెప్తాడు, నేను తెలుగులో చెప్తా. ఓకేనా? రైటా? మరి చూడండి.
Let's go to Revelation chapter seven, verse two and three.
And I saw another angel ascending from the east, having the seal of the living God, and he cried with a loud voice to the four angels to whom it was given to hurt the earth and the sea, saying, Hurt not the earth, neither the sea, nor the trees, till we have sealed the servants of our God in their foreheads.
You see that now? The angels are not allowed to release any judgment unless until every saint who has offered prayers are being sealed on the foreheads, that you will not be affected by any of the plague, any of the tribulation that are being released. That means every praying saint has a seal on his head that the devil can identify you, angels can identify you. Even the plagues cannot touch you because of the seal. Did you see the difference that prayer can make?
Okay, అయితే ఇప్పుడు స- సరే విన్నారు కదా, ఏందంట ఆ? ఆ సీల్ ఉండాలా, ఏంది ఆ ముద్ర ఉండాలా. ఆ? కానీ ఏంటంటే devil can't identify you but angel can identify. అంటే దేవదూతలకు తెలుసు వాళ్ళు ఎవరు అని చెప్పేసి. తెలుసా తెలియదా? తెలుసు. కాబట్టి దేవునికి ఆయన పిల్లల మీద ఎంత ధ్యాస ఉంటుందంటే చూసినావా, అంటే వాళ్ళకి ఏం జరగొద్దు అని, అంటే ఒక గాలి కానీ వాళ్ళకి ఏ హాని జరగొద్దు, వాళ్ళకు అసలు ఏది ముట్టొద్దు అని ఎంత ధ్యాస ఉంటుందో చూడు. ఆయన పిల్లల మీద, ఆయన ఏర్పరచుకున్న వాళ్ళ మీద అంత ధ్యాస ఉంటుంది దేవునికి. కాబట్టి వాళ్ళని రక్షించడానికి ఎంత స్పీడ్గా ఆ, ఆయన దూతను పంపిండు. కాబట్టి డెవి ఏంటంటే ఆ సీల్ ఎవరు గుర్తుపడతారంట? సాతాను గుర్తుపడతారంట. అదే మీలే మీ మీరు గుర్తుపడతారు కానీ ఎవరు గుర్తుపడతారంట? Devil can't identify, but angels can identify. వాళ్ళు ఎవరు అని వాళ్ళు గుర్తుపడతారు. ఎందుకంటే సరే ఏడో అధ్యాయము ప్రకటన గ్రంథం, ఆయన ఏం చెప్పిండు? ప్రకటన గ్రంథం ఏడో అధ్యాయం రెండు మూడు చదివినా నేను ఒకటి రెండు మూడు చదువుతున్నా అంతే. అదే వచనం నేను చదువుతున్నా. అటు తర్వాత భూమి యొక్క నలుగు దిక్కుల్లో నలుగురు దేవదూతలు నిల్చుండి భూమికైనను సముద్రం మీదనైనను ఏ చెట్టు మీదనైనను గాలి వీచకుండునట్లు భూమి యొక్క నలుగు దిక్కుల వాయువులను పట్టుకొని చూ పట్టుకొని ఉండగా చూచి తిని. యోహాను దర్శనంలో చూస్తున్నాడు. యోహాను ఎవరు? యేసు ప్రభు ఏర్పరచబడిన ఆయన, యేసు ప్రభుతో ఉన్న ఆయన. ఆయన చెప్తే సత్యమవుతుంది, ఆయన చూసిన దర్శనము సత్యమవుతుంది. కానీ మీ పాస్టర్లు పాస్టర్లమ్మలు చూసిన సత్యము కాదు. మరియు మరియు సజీవుడగు దేవుడు దేవుని ముద్రగల వేరొక్క దూత సూర్య ఉదయము దిక్కు నుండి పైకొచ్చుట చూచి తిని భూమికిని సముద్రమునకు హాని కలుగ చేయుటకై అధికారం పొందిన ఆ నలుగురు దూతలతో, ఆ నలుగురు దూతలతో చెప్తుంది. అంటే అది హాని చేయగలుగుతాయి కానీ చేయొద్దని చెప్తుంది. అయితే ఆ నలుగురు దూతలతో వచ్చి వార్నింగ్ ఇస్తుంది. ఎందుకు వార్నింగ్ ఇస్తున్నాయి? ఏ జాగ్రత్త, ఎవరు ఉన్నారా? సంతోష్ అన్నవాడు ఉండు, అర్థమైందా? ఎవరు ఉన్నారు అక్కడ? దేవుని పిల్ల ముద్ర, దేవుని ముద్రించబడిన వాళ్ళు ఉన్నారు కాబట్టి జాగ్రత్త. అంటే దేవునికి ఎంత ధ్యాస ఉంది చూడు. ఈ ధ్యాస మీ మీద, మీ పాస్టర్ల మీద ఉందా? ఈ శ్యామ్ కిషోర్ సంఘం మీద ఉందా అంటే లేదు. ఎందుకంటే ఆ దూత మేము మా దేవుని దాసులను వారి నొసలియందు ముద్రించు వరకు భూమికైనను సముద్రంకైనను చెట్టుకైనను హాని చేయొద్దని బిగ్గరగా చెప్పిండట. బిగ్గర అంటే గట్టిగా చెప్పిండట, ఏ జాగ్రత్త, నా పిల్లలకు ముద్రించు వరకు నువ్వు ఏ చెట్టుని దేన్ని ఏమి చేయొద్దు. అంటే దేన్ని కూడా ఏం, ఎందుకంటే మాకు ఆకలి దప్పులు పోవాలి కదా, ఫస్ట్ మాకు రావాలి కదా, మాకు ఆకలి దప్పులు, మాకు మహిమ వచ్చినాక, మా మహిమ వచ్చినాక ఏమైనా మాకు ఏం కాదు. కాబట్టి ఏం ఏం వార్నింగ్ ఇచ్చింది? ఏ ఆడ దేవుని ముద్రించు వరకు దేన్ని ముట్టొద్దు, నువ్వు చెట్టుని ముట్టొద్దు. ఎందుకు అంటే మెయిన్ ఆయన దేవునికి ఏం కావాలా అంటే ఇప్పుడు బుక్కటి తిండి మీరు అందరు తింటుర్రు అంటే భూమి మీద ఎవరి వల్ల? మేము ఉన్నాం కాబట్టి. అందుకే నేను ఏమంటా, నాకు పవర్ వచ్చిందా, వచ్చిన తర్వాత మీకు ఒక ఆట ఆడతాడు దేవుడు. ఎందుకంటే మీకు తిననికి తిండి దొరకదు, ఏది దొరకదు అని ఎందుకు చెప్తున్నా? అందుకే చెప్తున్నా. మరి ఎవరు వాళ్ళు? ఎవరు అని అంటే ఇప్పుడు ఈ వచనం చదవగానే మీది మీది అనుకుంటారు అంతే కదా. ఇప్పుడు శ్యామన్న కూడా ఏమనుకుంటుండు, అరే ఇక మా మొన్న మాకున్నది ముద్ర, నేను లోతు చెప్పేసిన అని అనుకుంటుండు. ఒకసారి అయితే శ్యామన్న ఏం చెప్పిండంట, నేను చెప్పిన ఆల్రెడీ jcnm కొత్త నా దగ్గర కూడా వింటారు, పొద్దుగాల సర్వీస్ ఆడ, సాయంత్రం సర్వీస్ నా దగ్గర వినేటోళ్ళు కూడా ఉండ్రు, రైట్. వినేటప్పుడు అదే వచనాలు తీసి నేను మళ్ళీ చెప్పేటోను. అప్పుడు చెప్పేటప్పుడు మొత్తం వాక్యం మారి మారిపోయేది. సో అప్పుడు కూడా ఒకసారి చెప్పిండంట ఇదే వాక్యం చెప్పేసి శ్యామన్ ఏమన్నాడంట, సరే మరి ఈరోజు మీకు ఇంత గొప్ప వాక్యం చెప్పిన అంటే ఇది ఈ వచనం తీయలే కానీ అది వేరే వచనము, ప్రకటన ఇరవై రెండు తీసిండు, కానీ ఇరవై రెండు మళ్ళీ ప్రకటన పద్నాలుగు తీసిండు, కానీ కిందిది చదవలే కిందిది చదవలే కిందిదిలో మరుగైపోయింది మెయిన్ కథ. చదివేసి ఏమన్నాడంటే మరి ఆయన ఇట్లా ముద్ర ఉండాలా, నొసలేని ఉండాలా అని చెప్పేసి ఏం చెప్పిండంటే ఇక్కడ అంటే ఏసు అని రాసుకోమన్నాడంట. ఏంటిదంట ఇక్కడ ఏసు అని రాసుకోమన్నాడంట. అప్పటికే నా నా దగ్గర వినేటోళ్ళు అన్న ఆ రోజు ఆ వాక్యం అన్నా నిజంగానే శ్యామన్న దొంగనన్న వాక్యము నువ్వు నీ నువ్వు చెప్పిన వాక్యమే తీసిండు కానీ అన్న ఏం చెప్తాడో చూద్దాము, కింద దిగుతాడేమంటే అసలు కింద దిగుతలేడు అన్న, ఆ దగ్గర దాకా వస్తున్నాడు, ఆ వచనం దాటి వెళ్ళిపోతున్నాడు తప్పించి నువ్వు ఆ వచనం చదువుతాడు నిజంగానే దొంగ, నువ్వు చెప్పింది కరెక్టే అని చెప్తుండు. అర్థమై చెప్పిండ్రు నాకు ఒక సిస్టర్ చెప్పింది, అవునన్నా నువ్వు చెప్పింది కరెక్టే, ఎంత చూసినామన్నా నువ్వు చెప్పిందే చెప్పిండు కానీ దాటుకొని వెళ్ళిపోతున్నాడు అని చెప్పేసి ఇట్లా రాసుకోమన్నాడు. ఆ ముద్ర అంటే ఇట్లా రాసుకుంటూ వస్తుందా? రాదు కదా. సరే మరి ఎవరంట ఆ ముద్రించబడిన వాళ్ళు ఎవరు అని చూసుకుంటే ఆ మూడో వచనంలో ఆ దూత మేము నాలుగో వచనం ఇప్పుడు నాలుగో వచనం చూసుకుంటే మరియు ముద్రించబడిన వారి లెక్క చెప్పుగా వింటిని ఇజ్రాయిల్ గోత్రంలో ముద్రించబడిన వారి వారు లక్షా నలభై నాలుగు వేల మంది అంట. ఎవరంట మొత్తము ఆ ముద్రించబడిన వాళ్ళు ఎవరంట? లక్షా నలభై నాలుగు వేల మంది. ఎవరి లక్షా నలభై నాలుగు వేల మంది అనేది కావాలి. ఇప్పుడు ఈ వచనంలో అది చేసినాం, ఈ లక్షా నలభై నాలుగు వేల మంది అని రాసి ఉంది, ఓ లెక్క రాసి ఉంది. మరి ఎవరు అన్నది కూడా తెలియాలి కదా. ఎవరనేది చూసుకుంటుంటే ప్రకటన గ్రంథం పద్నాలుగో అధ్యాయం ఒకటో వచనం, ఆయన నామము ఆయన తండ్రి నామము నొసలియందు లిఖించబడిన ఒక లక్ష నలభై నాలుగు వేల మంది ఆయనతో కూడా ఉన్నారు. ఆయనతో ఉంటేనే కదా ముద్ర వస్తుంది, రైట్. నాలుగో వచనం, వాళ్ళు స్త్రీ సాంగతం అపవిత్రం కానివారు, ఇది లేఖనం. మరి అది ఎవరు? నేను. మరి నాకు కదా దేవుని ముద్ర ఉంది, మరి మీ శ్యామ్ కిషోర్ అన్ననే చెప్పిండు కదా, ఆ ముద్రించ ఆ సీల్ ఉండాలా ఖచ్చితంగా. అప్పుడు ఏది కూడా ఏమి కాదంట. మరి ఆ ముద్ర ఉన్న వాళ్ళకి ఏమి కాదంట, ఎందుకంటే దేవుడే దేవుని బాధ్యత అది. దేవుడు ఒక మాట చెప్పిండంటే ఆయన కంప్లీట్గా అది జరు జరుగుతాడు, జరిపిస్తాడు. ఎందుకంటే అది ఆయన బాధ్యత, ఆయన చేస్తాడు. దేవుడే చెప్పకుండా బైబుల్లో ఏది పడుతుంది? ఇప్పటికి నేను ఎన్నో వాగ్దానాలు చదివి మీది అది మీరు చర్చిలో మీది మీది అని చెప్పుకోరు. ఇప్పుడు శ్యామ్ అన్న కూడా చదివిండు, కానీ అది అయినది అని అనుకుంటుండ్రు, కానీ ఆయనది కాదు కదా. వాళ్ళు వాళ్ళు నేనే కదా. మరి ఇదే విధంగానే అన్ని వాగ్దానాలు అది ఎవరు నాకు వచ్చే వాగ్దానాలు. అందుకే మీరు ఏ వాగ్దానాలు పొందుకోలేక మీరు చనిపోతున్నారు. డబ్బు అయితే అస్సలకే ఆశీర్వాదం కాదు, డబ్బు ఆశీర్వాదం కాదు, డబ్బు ఏ మనిషిని కాపాడలేదు అన్నది గుర్తుపెట్టుకుని, అర్థమైందా? కాబట్టి డబ్బు ఎన్నడూ కూడా ఆశీర్వాదం కాదన్నది గుర్తుపెట్టుకోరి. అది సాతాను అంటుంది నేను ఎవరికి ఇయ్యగోరినవా అని ఇస్తా అంటుంది, నన్ను మొక్కితీవా అంటే ఇప్పుడు ఈ jcnm సంఘం వాళ్ళు శ్యామన్ అంటాడు, మన jcnm సంఘంకి వచ్చితీరా అంటాడు, వస్తే మీకు ఐశ్వర్యం డబ్బు వస్తుందని చెప్తాడు, ఆశీర్వాదం దేవు అని చెప్తాడు. కానీ అది కాదు కదా. సో ఏంటంట అది ఆ ముద్రించబడిన వాళ్ళు నేను. కాబట్టి మీ ఎవరు వచనాలు చదివేసి, అందుకే నేను ఏమంటా, పేతురు రాసిన రెండో ఇరవై రెండో పత్రిక ఇరవై అధ్యాయంలో ఏముంటుంది, ఒకటో అధ్యాయ ఒకటో పేతురు రాసిన రెండో పత్రిక ఒకటో అధ్యాయము ఇరవై వచనంలో ఏముంటుందంటే, ఒకడు తన ఊహతో చెప్పడం వల్ల ప్రవచనంలో ఏ లేఖనం ఉంటుందని మొదట గ్రహించుకోండి. ఒక వచనం చదివేసి మాకు జరుగుతుంది మాకు జరుగుతుంది ఏదో క్యాలెండర్ మీద చదువుకొని మాకు జరిగిపోతుందిలే అనుకుంటే కుదరదు అట్లా. కాబట్టి మరణం అయితే ఖచ్చితంగా లేదు, యేసుప్రభు నమ్ముతున్నది గుర్తుపెట్టుకోండి. ఆయన వచ్చిన ముఖ్య కారణమే అదన్నది గుర్తుపెట్టుకోండి. ఆయన మన కోసం ప్రాణం పెట్టిండంటే అర్థం ఏంటిది? మనం ప్రాణం పోవద్దని ఆయన ప్రాణం పెడితే పాపాలు పోవడం, పాపాలు తీసేయడం అంటే అర్థం ఏంటి? పాపం వల్ల వచ్చి జీతం మరణం. కాబట్టి ఆ పాపము తీసేసినాక మరణము ముట్టలేదు, దానికి ముట్టే కెపాసిటీ లేదు, దానికి దమ్ము లేదు. కాబట్టి దేవుని పిల్లల కోసం దేవుడు ఎంత ఆలోచించి నా కోసము మొత్తం ఇప్పుడు నాలుగు దిక్కుల దేవదూతలు అవి ఏమన్నా చేయగలుగుతాయంట. కానీ సజీవం గల దే వేరొక దూత వచ్చి ఏం చెప్పిందంట, గట్టిగా చెప్పిందట, బిగ్గర ఏయ్ అక్కడ ముద్రించేవాడిన ముద్రించే నా నొసలేదు ముద్రించేవాడిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు పవర్ వచ్చే వరకు, అంటే వాళ్ళకు ముద్రించే వరకు నువ్వు ఏమీ చేయొద్దు, శాంతంగా ఉండాల భూమి అని చెప్పిందంట. అర్థమైందా? సో దేవుని పిల్లల మీద అట్లా ధ్యాస పెట్టుకొని ఇరవై నాలుగు గంటలు మా మీద కళ్ళేసుకొని దేవుడు ఉంటాడు. అర్థమైందా? ఆయన దూతలు ఎన్ని మా ఎన్ని కాపాలు ఉంటాయో తెలియదు, ఏం జరుగుతుందో తెలియదు మనకు, నాకు మీకు కాదు. సో గుర్తుపెట్టుకోండి. కాబట్టి ముద్రించే వాగ్దాన పుత్రుడు ఉంటేనే మీకు ఏదైనా జరుగుతుంది. కాబట్టి వాగ్దాన పుత్రుడు లేనిది ఎట్లా జరుగుతుంది? పోయి శ్యామ్ కిషోర్ అన్నకు చెప్పండి, మరి నువ్వు చదివిన లేఖనం నీది కాదు కదా బాబు, అది నా అది Santosh Son of గారిది కదా, మరి మేము మీ ఈ సంఘంలో ఎందుకు ఉండాలని చెప్పండి. సరేనా? రైట్ మరి.